అష్టాదశ పురాణాలలో గరుడ పురాణానికి ఎంతో ప్రాధాన్యత ఉంది, మరెంతో ప్రత్యేకత ఉంది. మిగతా పురాణాలు చదివినంతగా గరుడ పురాణాన్ని చదవడానికి చాలామంది ఇష్టపడరు. అందుకు కారణం Garuda puranam వల్ల వారికి ఉన్న అపోహ అని చెప్పవచ్చు. ఈ పురాణంలో గరుత్మంతునికి శ్రీ మహావిష్ణువు సమాధానాలను చెబుతాడు. ఆత్మ దేహం వదిలిన తర్వాత చేసే ప్రయాణం గురించి ఈ పురాణంలో స్పష్టంగా ఉంది. ఈ కారణంతో కొన్ని కుటుంబాలలో శ్రద్ధ కర్మల సమయంలో Garuda puranam చదవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సమయంలో తమ కుటుంబంలో చనిపోయిన వారి ఆత్మ గురించి తెలుసుకునే అవకాశం కలుగుతుంది. తాము ఎలాంటి పనులు చేయకూడదనే విషయాలు కూడా బోధపడతాయి. నిజానికి ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినవే. ఇప్పుడు ఎవరైనా చనిపోతే గరుడ పురాణాన్ని చదవాలనే విషయాన్ని పక్కన పెట్టేశారు. Garuda puranam చదివితే ఎవరైనా చనిపోతారేమోనన్న అనుమానమే ఎక్కువగా ఉంది. ఈ కారణంగానే Garuda puranam ఎవరి ఇంట్లో కనిపించకుండా పోయింది, ఎవరి నోట కూడా వినిపించకుండా పోయింది. నిస్సందేహంగా ఈ పురాణాన్ని చదవవచ్చని పండితులు చెబుతున్నారు. దీన్ని చదవడం వల్ల ఎలాంటి హాని, అశాంతి కలగదని అంటున్నారు. కొన్ని పనులను చెయ్యవద్దని Garuda puranam మనకు చెబుతుంది. బ్రహ్మహత్య, శిశువు హత్య, గోహత్య, స్త్రీహత్య, పాపపు పనులు చేసేవారు, ధనాన్ని హరించేవారు కూడా నరకంలో శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. అప్పులు తీర్చని వారు, ద్రవ్యాన్ని అపహరించేవారు, విశ్వాసఘాతకులు, ఇతరులను హత్య చేసేవారు, మంచివారిని నిందించేవారు, రుణగ్రస్తులను ఎగతాళి చేసేవారు, సత్పురుషులతో స్నేహం చేసేవారు కూడా పాపులే. గురువులను, దేవతలను నిందించేవారు యమలోకంలో దక్షిణ మార్గాన నడవాల్సి ఉంటుందని Garuda puranam చెబుతుంది. పెద్దల హితోపదేశాలను విననివారు, ఆత్మస్తుతి పరనింద చేసేవారు, అధర్మ మార్గంలో నడిచేవారు, కొందరైతే ఇంకా నీచమైన పనులు చేసేవారు మరికొందరు ఉన్నారు. తల్లిదండ్రులను, గోవులను, ఆచార్యులను గౌరవించని వారు, భార్యను ద్వేషించి విడిచిపెట్టేవారు, ఇచ్చిన దానిని తిరిగి తీసుకునేవారు, దానం ఇచ్చి బాధపడేవారు, పశువులకు మేత లేకుండా చేసేవారు, పశుహత్య చేసేవారు యమలోకానికి వెళ్ళక తప్పదు. యమరాజు ఆజ్ఞలను పాటించి యమభటులు వైతరణి నదిలో తోసివేస్తారు. అబద్ధపు సాక్ష్యం చెప్పేవారు, వంచన చేసి ధనం సంపాదించేవారు, దొంగతనం చేసేవారు, పూల తోటలను ధ్వంసం చేసేవారు యమలోకానికి తప్పక వెళ్లాల్సిందే అని Garuda puranam చెబుతోంది. ప్రతి వ్యక్తికి పాపభీతి ఉండాలి. భయం లేకపోతే మనిషికి మృగానికి భేదం లేకుండా పోతుంది. అందుకు ఋషులు ముందుగానే పురాణాన్ని రచించి మానవ జాతికి అందించారు. ఈ Garuda puranam వల్ల భయం ఏర్పడుతుంది. మనిషిని సన్మార్గంలో నడిపించాలంటే భయం కూడా అవసరమే. గరుడ పురాణంలో అన్ని ఇలాంటి విషయాలే ఉంటాయి.
మనిషి మనిషిగా బతకాలంటే Garuda puranam చదవాలని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. మనుషులను సన్మార్గంలో ఉండేలా మన పెద్దలు రాసిన ఒక మహత్తరమైన గ్రంథం. దీనిని చదవడం వల్ల మనిషి దీనిని చదవడం వల్ల మనిషి తన జీవితాన్ని మంచి మార్గంలో తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Garuda puranam మీద ఇంకేమైనా సందేహాలుంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయవచ్చు. ఓం నమో నారాయణాయ.